Door close, door close. అటు సైడ్ పోండి, అటు సైడ్ పోండి. Screen side, screen side.
Refresh జిందగీ. లేదో నాకు తెలీదు.
ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి వీడియో.
But if I don't
Ola జరంతా, ఓలా జరంతా, ఐ జరంతా, మన వీడియోలో కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. ఇయ్యాల ముచ్చటేందా అని చూస్తున్నారా? అయినా ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటది నా తమ్నైల్ చూస్తుంటేనే ఈ పాటికి. ఇదైతే పిన్ని బాబాయ్ వాళ్ళ 26th wedding anniversary celebrations video అన్నమాట. పిన్ని బాబాయ్ వాళ్ళ కోసం ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసినామని చెప్పినాను కదా, అది ఇదే అన్నమాట. ఇంకా వాళ్ళకి తెలియకుండా మేమైతే ఒక ప్రైవేట్ థియేటర్ అయితే బుక్ చేసినాం.
వాళ్ళ
యానివర్సరీకి అయితే ఏదో లవర్స్ కి ఇచ్చిన సర్ప్రైజ్లు అయితే ఇచ్చేసినాం అనమాట. వ్లాగ్ అయితే క్రేజీగా ఉంటది, ఎండింగ్ వరకు చూడండి, అస్సలు మిస్ కాకండి, అస్సలు స్కిప్ చేయకండి. ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఆ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది గైస్, చూసేయండి.
మా చెల్లి
మా తమ్ముడు అయితే ఫ్రైడే రోజే మా ఇంటికి అయితే వచ్చిర్రు. ఆ విషయం మా పిన్నికి తెలియదు అనమాట. సండే రోజు ఒక చిన్న అకేషన్ ఉంటే నేను పిన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళినాను. పిన్ని ఇంకా ఈసారి కూడా యానివర్సరీకి మా ఇంటికి వెళ్ళి కేక్ కట్ చేద్దాము, మార్నింగ్ ఇంకా టెంపుల్ కి వెళ్దాము మనము అయినవోలు జాతరకి, ఈవినింగ్ కేక్ కట్ చేసి సినిమాకి వెళ్దాము, భగత్ టికెట్స్ బుక్ చేసిండు అనేసి చెప్పుంటే ఇక మా పిన్ని డల్గా అంటుండే, ఏ మొద్దు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు అనేసి డల్గా అంటుండే అనమాట. అంటే మా పిన్నికి కొంచెం బతలాడిపించుకోవడం ఎక్కువ ఇష్టం అనమాట. లోపల రావాలని ఉంటది కానీ పైకి అట్లా ఏపో ఏపో అన్నట్టు అంటది అనమాట.
ఇక
ఇప్పుడు కూడా అట్లనే అంటుంది కావచ్చు అనేసి నేను అనుకున్నా. కానీ అసలు ముచ్చట ఏంటంటే నెమ్మదిగా అంటుంది, కనీసం తమ్మునికి చెల్లెకి మా యానివర్సరీ అని కూడా గుర్తులేదు, కనీసం తీత్తలేరు, ఫోన్లు కూడా చేయట్లేరు అనేసి అంటుంది. కానీ మా చెల్లె మా తమ్ముడు మా ఇంటికన్నా ఆల్రెడీ వచ్చున్నారు వాళ్ళ యానివర్సరీ కోసమే అన్నట్టు మా పిన్నికి బాబాయ్కి బిల్కుల్.
ఇక
మేము కూడా ఊరికి వెళ్ళినాం కదా, ఫంక్షన్ ఉంటుండే. ఇక మా చెల్లె మా తమ్ముని ఇంట్లో వదిలేసి మేము రాము కదా, ఒకవేళ మేము మొత్తం వాళ్ళు కూడా వస్తారు కదా అని అనుకుంటారు కదా. ఇక మొత్తానికే వాళ్ళకి గుర్తులేదు వీళ్ళ యానివర్సరీ అన్నట్టే ఉన్నది. మా పిన్నికి 25th wedding anniversary మంచిగా చేసుకోవాలని ఉంటుండే అప్పుడు.
మా పిన్ని
కానీ అప్పుడు సిచ్యువేషన్స్ కలిసి రాలేదన్నమాట. అంటే ఈ మధ్య చాలా మంది లైక్ 25th wedding anniversary అని, 30 వెడ్డింగ్ యానివర్సరీ అని పిల్లలు సెలబ్రేట్ చేస్తున్నారు గ్రాండ్ కదా. మా పిన్ని కూడా అట్లా వేసుకోవాలని మస్తు ఉంటుండే. కాకపోతే లాస్ట్ ఇయర్ ఏంటిదంటే మా తమ్ముడికి అప్పుడే కోచింగ్ తీసుకుంటున్నాడు, వానికి అప్పుడు జాబ్ లేదు, అప్పుడే బీటెక్ కంప్లీట్ అయిపోయింది రీసెంట్గా. మా చెల్లెకి ఎగ్జామ్స్ ఉంటుండే, మా తమ్ముడు కూడా అప్పుడు ఏదో ఎగ్జామ్స్ ఉంటుండే అనమాట. వాళ్ళు అట్లీస్ట్ రావడానికి కూడా వాళ్ళకి అస్సలు సెట్ అవ్వలేదు. ఇంకా మా ఇంట్లోనే మేము చిన్న కేక్ కట్ చేసుకొని ఇట్లా బయటికి వెళ్ళి తినేసినాం అనమాట. ఇంకా అంతవరకే అయిపోయింది. కానీ ఎంతైనా వాళ్ళ పిల్లలు ఉంటే దానికి వేరే హ్యాపీనెస్ ఉంటుంది కదా, వాళ్ళు సెలబ్రేట్ చేస్తే. నార్మల్గా మేము కేక్ కట్ చేసుకున్న దానికంటే ఇంకా వాళ్ళు ఉంటే అందరం కలిసి చేసుకుంటే ఇంకా వేరే హ్యాపీనెస్ ఉంటుంది కదా.
సో ఇంకా ఆ ఇయర్ అట్లా గడిచిపోయింది. అట్లీస్ట్ ఈ ఇయర్ మా తమ్ముడికి జాబ్ ఉంది కదా, అది అందుకే అంత డల్గా ఉన్నదనమాట. వీడికి జాబ్ ఉంది, మా చెల్లెకి ఎగ్జామ్స్ లేవు, అయినా కూడా వీళ్ళు రావట్లేరు అన్న బాధ దానికి ఎక్కువ ఉందన్నమాట. కానీ దానంతట అది నా మ్యారేజ్ డేకి రాని అని చెప్పుకోదు కదా, సర్ప్రైజ్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తుంది కదా. సో ఇంకా అందుకే అది చాలా అంటే చాలా వర్రీ అవుతుండే అనమాట. ఇంకా అసలు ఫోనే చేయట్లేరు తమ్ముడు చెల్లి, అసలు యానివర్సరీ అనే గుర్తుకు లేదు అని అంటే నేను కూడా మా ఇంట్లో ఉన్నట్టు కాకుండా ఇక నేను కూడా అట్నే నటించిన అన్నట్టు. ఇంకా మా చెల్లె మా తమ్ముడు అమ్మ కవర్ చేయడానికి నేను ఎంత నేనేమో మా పిన్ని పక్కకున్న, వాళ్ళేమో అక్క ఉప్పు ఎక్కడ, అక్క పసుపు ఎక్కడ, అక్క కారం ఎక్కడ అని వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. అంటే వండుకోవడానికి వంటలు రారు కదా ఇక ఇది ఆడుంది. మా తమ్ముడు చేస్తాడు, అంటే మా తమ్ముడు రూమ్లో ఉంటాడు కాబట్టి వాడికి కుకింగ్ వచ్చు, మా చెల్లెకి రాదనమాట. సో ఇంకా అదెక్కడ ఇది ఎక్కడ అని అడిగితే నేను మా పిన్ని పక్కకే ఉంటా, మేనేజ్ చేయలేక చచ్చిపోయాను. ఎవరికి చెప్తున్నావే, ఎవరికి అడుగుతున్నారే అది ఇది అని అంటే ఏ మా ఫ్రెండ్ అది ఇది అని చెప్పి కవర్ చేసిన అనమాట. ఇంకా మా పిన్ని కూడా అసలు బిల్కుల్ అంటే బిల్కుల్ వాళ్ళు వచ్చినట్టు గింత కూడా మేము పోయేదాకా తెలియనే తెలియదు. మస్తు ఘోరంగా వాళ్ళని చూసినాక ఇంట్లో ఘోరంగా అంటే ఘోరంగా సర్ప్రైజ్ ఫీల్ అయ్యింది వాళ్ళిద్దరిని ఇంట్లో చూడగానే.
అక్కడ ఫంక్షన్
పిన్ని బాబాయ్ కూడా వచ్చిళ్ళు. మేము పిన్ని బాబాయ్ వాళ్ళు అక్కడ ఫంక్షన్ అయిపోయినాక ఇంటికి వచ్చినాం. ఇంటికి రాగానే ఇంకా పిల్లల్ని చూసి మా బాబాయ్ మా పిన్ని ఇద్దరు హ్యాపీగా ఫీల్ అయ్యిళ్ళు. ఆ వ్లాగ్ కూడా చేసిన, కాకపోతే ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటది. మన ఛానల్లో రీసెంట్ గానే అప్లోడ్ చేసిన, మస్తు అంటే మస్తు ఉంటుంది. నేను మా చెల్లె మా తమ్ముడు మా భగత్ మేము నలుగురం అనుకొని ఇట్లా ప్లాన్ వేసుకున్నాం అనమాట.
ఇక
మెయిన్ అయితే ఇంకా నేనే అనమాట, నేనే వాళ్ళకి ఒక పుల్లేసిన.
ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అందరం కలిసి అయినవోలు జాతరకు కూడా వెళ్ళినాము. కానీ మనము ప్రైవేట్ థియేటర్ బుక్ చేసినామని ఇంకా పిన్నికి బాబాయ్కి తెలియదు అసలుకి, జస్ట్ ఇంట్లోనే కేక్ కట్ చేసుకుంటామేమో అన్నట్టే వాళ్ళు ఉన్నారు.
గుడికి వేసినాక
ఇంకా అరే వీళ్ళని బయటికి ఏమని చెప్పి తీసుకుపోవాలని ఆలోచించినప్పుడు నా మైండ్ లోకి ఒకటి తట్టింది.
అక్కడ ఒక
బేకరీ ఉంటది, ఆ బేకరీ కాడ డెకరేషన్ ఉంటది, అక్కడనే కేక్ కట్ చేసేసుకొని మనం సినిమాకి వెళ్దామా అని ఇంకా మళ్ళీ ఇక కథలు అనడం స్టార్ట్ చేసేసినాము. ఇంకా నేను స్టార్ట్ చేయగానే మా వాళ్ళు అనుకున్నారు అనమాట. ఇంకా మా చెల్లె మా తమ్ముడు మా భగత్ బాబు ఆ డే అంతా అసలుకి ఆ రోజు ఆ ముందు రోజు ఆ ముందు రోజు మొత్తం అన్ని కథల మీద కథలు కూడా అయిపోయింది సర్ప్రైజ్లు ఇవ్వడానికి.
అయిన వాళ్ళు
జాతర నుంచి మెట్టుగుట్టకు పోయి అక్కడ ఇంటికాంచి పులిహోర తీసుకుపోయినాం. అక్కడ తిని ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేసినాక మళ్ళీ ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చినాక ఇంకా పిన్నిని ఆ సినిమా టైము 6 o'clock compulsory 6కి సినిమా స్టార్ట్ అంటే మనం 5:30 కల్లా అక్కడ ఉండాలి, తొందర రెడీ కాండి, లేట్గా వెళ్తే సినిమా అర్థం కాదు, మళ్ళీ భగత్ నన్ను తిడతాడు అనేసి చెప్పు. అయితే ఊర్లో నుంచే 2-2.5 కిలోలంత చేపలు ఇంటికాంచి తీసుకొచ్చినాం అనమాట.
ఉండే
ఇంకా పిన్ని అవి ఫ్రై పులుసు ఇంకా చికెన్ బిర్యానీ ఇంట్లోనే చేసి ఉండే. ఇంకా ఆ గ్యాప్లో అంటే మేము 2:30కి ఏమో గుడి నుంచి ఇంటికి వచ్చినాము. ఇంకా 2:30 నుంచి 5 వరకు అవన్నీ చేసి మా పిన్ని రెడీ అయి ఉన్నది. ఇక వీళ్ళని మేము ఇంట్లో ఉంచి నేను మా ఆయన బయటికి వెళ్ళి ఆ రింగ్స్ అంటే మా చెల్లె మా తమ్ముడు నేను తీసుకున్న గిఫ్ట్స్ గిఫ్ట్ ప్యాకింగ్ చేపించి అండ్ ఇంకా పూలదండలు తీసుకొని ఇంకా కేక్ తీసుకొని ఇవన్నీ తీసుకెళ్ళి మేము బుక్ చేసిన థియేటర్లోనైతే పెట్టేసి వచ్చినాం. అంటే మ్యాజికల్ మూమెంట్ అని ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంటుంది. అంటే నా బర్త్డే సెలబ్రేషన్స్ మా ఆయన అక్కడే చేసిండు.
సో అక్కడ పెట్టేసేసినాం అనమాట. ఎందుకంటే అందరం కలిసి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇవన్నీ తీసుకెళ్ళినాం అనుకోండి, టైం వేస్ట్ ఒకటి అవుతుంది, ప్లస్ మా వాళ్ళకి డౌట్ వస్తుంది కదా అని ముందే అన్ని అక్కడ పెట్టేసి వచ్చినాము.
ఇక ప్రైవేట్
ప్రైవేట్ థియేటర్ పోయేదాకా మా పిన్నికి తెలియదు. ఇక బయట ప్రైవేట్ థియేటర్లో లోపల హాల్ కాకుండా బయట కూర్చోబెడతాం కదా, అప్పుడు మా పిన్నికి కొంచెం అర్థమైంది. ఎందుకంటే నా బర్త్డే సెలబ్రేషన్స్ ఆల్రెడీ చేసింది కదా, ఇన్ కేస్ నా బర్త్డే సెలబ్రేషన్ చేయకపోతే మా పిన్నికి అర్థం కాకపోవచ్చేమో. ఇక లైట్గా వాళ్ళకి అర్థం అవుతుంది వీళ్ళు మాకేదో చేస్తున్నారు, మేము వెళ్ళేది సినిమాకో బేకరీకో కాదు, మాకేదో వీళ్ళు సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారన్న ఒక ఐడియా అయితే మా పిన్నికి వచ్చింది. నేను అడిగిన అనమాట, ఏమనుకుంటాను, నేను మా చెల్లె కోతులం కదా ముందుకే, ఇక మేము అడిగి ఉండే అనమాట, ఏమనుకుంటానో చెప్పంటే నీ బర్త్డే లెక్క చేస్తాను కావచ్చు అనేసి అన్నది. ఆఖరికి అది ఆడికి పోయినాక లోపలికి పోయినాక అయితే ఘోరంగా అంటే ఘోరంగా సర్ప్రైజ్ ఫీల్ అయ్యిల్లు.
ఇక
మా బాబాయ్ అయితే మోదాలే అన్నాడు. మేము అనుకున్నాం అనమాట మా బాబాయ్ అనక ముందుకే, మా బాబాయ్ ఎందుకు ఇవన్నీ చేసి ఎందుకు పైసలు వేస్ట్ చేసి అని మా బాబాయ్ అంటాడు అని మేము అనుకున్నాము. మా బాబాయ్ అదే మాట అన్నాడు. ఫస్ట్ అంటే లోపలికి ఎంట్రే కాకముందుకే బయట సోఫాలో కూర్చున్నాము. కూర్చున్నప్పుడే అంటే వాళ్ళు లోపల స్మోక్ అవన్నీ సెట్ చేసే లోపు బయట కూర్చోబెట్టిల్లు అనమాట మా పిన్ని బాబాయ్ని. అప్పుడే మా బాబాయ్ ఎందుకు చిట్టి అనవసరంగా పైసలు వేస్ట్ అనేసి అంటుండే అనమాట నాతోటి. కానీ లోపలికి పోయినాక ఆ సెలబ్రేషన్స్ అంతా చూసినాక మా బాబాయ్ ఘోరంగా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. నేను మా పిన్నిలో ఎంజాయ్మెంట్ అది లైక్ నేనేంటిదంటే మా పిన్ని ఎంజాయ్ చేయడం నేను చూస్తాను, మా పిన్నికి ఇవన్నీ ఇష్టం నేను చూసాను. కానీ మా బాబాయ్ మా పిన్ని కంటే డబల్ ఎంజాయ్ చేసిండు. అసలు నాన్ స్టాప్ డ్యాన్స్ చేయడము, నాన్ స్టాప్ ఫొటోస్ అన్ని, అసలు మా బాబాయ్లో నేను యాంగిల్ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత ఘోరంగా హ్యాపీగా ఫీల్ అయ్యిండు.
యాక్చువల్లీ
ప్రైవేట్ థియేటర్ నేను బుక్ చేద్దాం అనుకున్నా, మా తమ్ముడికి మా చెల్లెకి మా పిన్ని వాళ్ళకి ఎవ్వరు తెలియకుండా మా తమ్ముడు మా చెల్లెకి కూడా సర్ప్రైజ్ లాగా నేనే ప్లాన్ చేద్దాం అనేసి అనుకున్నా. ఒకసారి ఫోన్ మాట్లాడుతుంటే మా చెల్లెమ్మ భగత్ బాబుతో అన్నదనమాట, మామ మామ మనము అక్కకి బర్త్డే సెలబ్రేషన్ చేసిన దాంట్లో మమ్మీ వాళ్ళకి యానివర్సరీ ప్లాన్ చేద్దామా సర్ప్రైజ్ అని అంటే, మరి బబ్బులు రానంటున్నాడు కదా, ఒకసారి బబ్బుల్ని అడుగు, అందరు ఉంటే బాగుంటది కదా, బబ్బులు రాకుండా మనం మాత్రమే చేసుకుంటే ఏం బాగుంటుంది చెప్పు అని అంటే, ఇంకా మా చెల్లె మా తమ్మునితోటి ఫోన్ చేసి అడిగింది అనమాట.
ఇట్లనే
ఇక అప్పటికప్పుడు వాడు నేనైతే రాను కానీ నేనైతే బుక్ చేస్తా, నేను బుక్ చేస్తా, మీరు చేయకండి, నా డబ్బులతో నేనే ఖర్చు పెట్టుకుంటా, నాకు వానికి అప్పుడే శాలరీ పడ్డదట అనమాట. ఇక నా డబ్బులతో నేనే ఖర్చు పెట్టుకొని నేను చేస్తాను, మీరు వెళ్ళి సెలబ్రేట్ చేయర్రి అని అన్నాడు. యాక్చువల్లీ వానికి సాటర్డే సండే హాలిడే, కాకపోతే పోయి పోయి ఆ వీకే వర్క్ ఉందంట, అందుకే ఫస్ట్ రానన్నాడు. మళ్ళీ తర్వాతకి లక్కీగా ఏంటిదంటే మనకి సాటర్డే సండే హాలిడే అని మళ్ళీ అనౌన్స్మెంట్ వచ్చిందట. ఇక వాడు ఫ్రైడే రోజే వచ్చేసిండు.
సరే నువ్వు బుక్
చేయరా నువ్వే ఖర్చు పెట్టుకో అంటే నేను అప్పటికే అనుకో, మా రీసెంట్గా మా పిన్ని ఫోన్ ఖరాబ్ అయిపోయింది, దానికి ఫోన్ లేక ఇబ్బంది పడుతుంది. సరే వాడు ఖర్చు పెట్టుకొని చేసుకుంటా అంటున్నాడు కదా, వాడు చేసుకొని నేను ఫోన్ కొనిద్దామన్న ఆలోచన నాకు అప్పటికప్పుడు వచ్చింది అనమాట. ఇంకా నేను ఏదైనా గిఫ్ట్ తీసుకుంటారా, ఫోటో ఫ్రేమ్ అన్నా లేకపోతే మమ్మీకి చీర అన్నా ఇంకేమన్నా తీసుకుంటా, సరే నువ్వే చెయ్యు అని ఇంకా మేము డిస్కషన్ చేసుకొని అట్లా ప్లాన్ చేసుకున్నాం. నేను ఫోన్ తీసుకున్న విషయం మా చెల్లెకి మా తమ్ముడికి కూడా తెలియదు, నాకు మా ఆయనకు మాత్రమే తెలుసు.
ఇక పిన్ని
వాళ్ళ యానివర్సరీ డే అంతా సర్ప్రైజ్ల మీద సర్ప్రైజ్లు అయిపోయింది. ఇంకా తమ్ముడు వచ్చేసి థియేటర్ బుక్ చేసిండు. అందరు అడుగుతున్నారు దీనికి ఎంత అయింది అనేసి అడుగుతున్నారు.
దీనికి అందరికీ సేమ్ కాదండి, కాస్ట్ వచ్చేసి పర్సన్స్ని బట్టి ఉంటుంది. నా బర్త్డే అప్పుడు పర్సన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మా ఆయనకి ఇంకెక్కువ ఖర్చు వచ్చింది. సో ఇప్పుడు మేము 6 మెంబర్స్మే కాబట్టి మాకు అన్ని కలిపి అరౌండ్ 4000 అట్లా అయింది.
అంటే
అందులో ఎట్లుంటుంది అంటే స్క్రీన్తో ఉన్నదానికి ఒక కాస్ట్ ఉంటుంది, వితౌట్ స్క్రీన్ ఉన్న డెకరేషన్ దానికి ఒక కాస్ట్ ఉంటుంది. ఈ స్మోక్, ఈ క్యాండిల్స్, రోజ్ పెటల్స్ ఇవన్నీ మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మేమేంటంటే అన్నీ చూస్ చేసుకున్నాము. ఈవెన్ ఏంటిదంటే వాళ్ళని ఫోటోగ్రఫీ కూడా వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేసినాం అనమాట. వాళ్ళే మా పిక్స్, వీడియోస్ అన్నీ వాళ్ళే తీసిర్రు. దానికి మేము 500 పే చేసినాము. ఇంకా కేక్, ఇంక్లూడింగ్ కేక్ కూడా మాకు అందులో తమ్ముడు ఇంకా ఎక్స్ట్రా ఎడిటింగ్కి కూడా ఇచ్చిండు అనమాట.
లోనే
ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్. లైక్ ఇప్పుడు మాకు ఈ వీడియో ఎడిటింగ్ చేయమని చెప్పినాము, ఆయన షూట్ చేసింది అంతా కలిపి ఒక వీడియో లాగా ఎడిట్ చేయమంటే దానికి ఒక 270, ఆయన ఫోటో తీసినందుకు 500, స్మోక్ పెట్టించుకున్నందుకు ఒక 500. ఓన్లీ ఇవన్నీ కాకుండా ఓన్లీ రూమ్కి అని అంటే జస్ట్ మనకి 1299 ఏమో అంతే, 3 అవర్స్కి ఓన్లీ రూమే అని అంటే మాకైతే మొత్తం మా తమ్ముడు అయితే 3500 పెట్టుకున్నాడు కరెక్ట్గా. యాక్చువల్లీ 4000 అయ్యి ఉండే, బట్ వాళ్ళు ఇంకా నా బర్త్డే కూడా అక్కడే చేసిండు కదా మా ఆయన, అందుకోసం అన్నట్టుగా ఇంకా రౌండ్ ఫిగర్గా 3500 తీసుకున్నారు. ఇంకా బయట రింగులకి ఇంకా పూల కానీ పూల దండలకని అట్లా కొంచెం ఖర్చు అయితే అయ్యింది. అవి నేనే తీసుకున్నాను రింగ్స్. సో ఏంటంటే పిన్ని బాబాయ్కి యాక్చువల్లీ మేము సిల్వర్ రింగ్స్ తీసుకుందామనే తిరిగినాము, బట్ ఫుల్ కాస్ట్ చెప్తుంటుండే. మళ్ళీ మాకు సిల్వర్ గురించి అంత తెలియదు కదా, తీసుకున్నాక కాస్ట్ ఎక్కువైనాక మళ్ళీ పిన్ని వాళ్ళు పెట్టుకుంటారో పెట్టుకోరో, ఎందుకు వాళ్ళకి నచ్చినాయి అట్లాంటివి వాళ్ళే తీసుకుంటారు. వాటి కోసమే యాక్చువల్లీ సిల్వర్ రింగ్స్కి దాదాపుగా 10,000 అట్లా చెప్పిర్రు. అమ్మ ఇంత పెట్టి తీసుకోవాలనేసి అనిపించింది రెండింటికి. సో మేము వాళ్ళకి రింగ్స్ స్టార్టింగ్ రింగ్స్తో నుంచి మేము సెలబ్రేషన్ స్టార్ట్ చేయాలనేసి అనుకుంటున్నాము. రింగ్స్ పెట్టించినాక దండలు వేసుకోవడము, కేక్ కట్ చేయడం అట్లాంటివి చేయాలి అనేసి ప్లాన్ వేసుకున్నాం కాబట్టి ఆల్టర్నేట్గా బయట గ్యారంటీ రింగ్స్ ఉంటాయి కదా, సో పిన్నికి ఒకటి బాబాయ్కి ఒకటి అయితే తీసుకున్నా. మా పిన్ని ఎప్పటి నుంచో హ్యాండ్ బ్యాగ్ కావాలి చిట్టి తీసుకో అని నాకు చెప్తానే ఉన్నదన్నమాట.
అయితే
నేను డబ్బులు ఇస్తాగానే ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకో తీసుకో అని అంటది. సో మా చెల్లె నేను ఏదో ఒక గిఫ్ట్ తీసుకుంటా అక్క అంటే, ఏ ఎందుకులే అమ్ములు నువ్వే కాలేజ్కి వెళ్తున్నావు, నీకే డబ్బులు ఇయ్యాలి మమ్మీ వాళ్ళు, ఇక మళ్ళీ నువ్వెందుకే తీసుకున్నాడు అంటే, అబ్బా మీరు ఇవన్నీ చేస్తున్నారు, నేను ఏదో ఒకటి చేయాలి కదా నేను తీసుకుంటా అంటే దాని బడ్జెట్ ఎంత అంటే 500 బడ్జెట్ చెప్పింది. సో అందులో మమ్మీకి చీర అంటే ఇష్టము, ఒకటి హ్యాండ్ బ్యాగ్ కావాలంటే చీరల కోసం తిరుగుతే అంత కాస్ట్లో చీరలు రావట్లేవు. సో ఇంకేం చేసిందంటే <laughs> మా పిన్నికి ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నది, అరౌండ్ 350 ఏమో పడ్డది, కాకపోతే బాగుంది క్వాలిటీ, విశాల్ మార్ట్లో తీసుకుంది. సో మా చెల్లె వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నది, మా బాబాయ్కి వచ్చేసి ఒక టీ షర్ట్ తీసుకున్నది. ఇంకా మా తమ్ముడు ఏంటిదంటే ఇది బుక్ చేసిండు, అండ్ మా బాబాయ్కి ఒక పాయింట్, ఒక షర్ట్, ఒక టీ షర్ట్ తీసుకున్నాడు. ఇంకా నేనేం చేసిన అంటే ఇంకా మా పిన్నికి అయితే ఫోన్ తీసుకున్నా. నేను ఫోన్ తీసుకున్నట్టు మా బాబాయ్కి తెలియదు, మా పిన్నికి తెలియదు, మా తమ్ముడు తెలియదు, మా చెల్లెకి తెలియదు. నేను ఫోన్ ఇచ్చినాక మా పిన్ని బాబాయ్తో పాటు తమ్ముడు చెల్లె కూడా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు. ఘోరంగా షాక్ అయింది మా చెల్లె, నిజం ఫోనా లేకపోతే పాత ఫోన్ని చేసి ఇత్తాల, నేను నిజంగా ఫోన్ తీసుకున్నా, నిజంగా ఫోన్ తీసుకున్నావా అని అంటుండే. ఇంకా మా పిన్ని కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. నాకు ముద్దుల మీద ముద్దులు కూడా పెట్టేసింది. నేను ఆ వీడియో షార్ట్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేసిన.
ఇంత
బాగా ఎంజాయ్ చేసినాం అసలుకి. నా వాయిస్ వింటేనే మీకు అర్థమైపోయి ఉంటుందా ఎంత ఎక్సైట్మెంట్తో చెప్తున్నా నేను అసలుకి. అంటే మా పిన్ని మా బాబాయ్ ఈవెన్ మేమందరం కూడా మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండే ఆ డే మొత్తం.
వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ
యానివర్సరీ అయిపోయి ఇన్ని రోజులు అవుతున్నా కూడా స్టిల్ ఇప్పటికి మా పిన్ని ఆ రోజు ఫొటోస్ వీడియోస్ ఒక 100 సార్లు చూసుకుంటే కావచ్చు. మా బాబాయ్లో ఆ యాంగిల్ ఉన్నదని మా పిన్ని కూడా తెలియదేమో. అంత ఘోరంగా అసలుకి నార్మల్గా పిక్స్ దిగలేదు. అంటే లైక్ స్టిల్స్ ఘోరంగా పెట్టిండు మా బాబాయ్. మా బాబాయ్ దగ్గర నుంచి అట్లాంటి స్టిల్స్ మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇంకా
డాన్స్లు అయితే ఇంకా మామూలుగా వేయలేదు. యాక్చువల్లీ వాయిస్ ఓవర్ ఇయ్యకపోయేదాన్ని, బట్ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే కాపీరైట్ వస్తుంది, బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ క్రేజీగా మోగుతా ఉన్నాయి అనమాట. ఇంకా సాంగ్స్కి కాపీరైట్ వస్తుంది, కాపీరైట్ రావద్దు కదా అన్నట్టుగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అక్కడ మాకు ఒక వైబ్ వేరేలా ఉంటుండే, ఎందుకంటే లైక్ ఆ డెకరేషన్కి అవన్నిటికి ఇంకా సాంగ్స్కి ఆ సౌండ్కి అబ్బా అది మామూలు వైబ్ కాదు అసలుకి. మంచిగా ఫ్యామిలీతో వెళ్ళి చిల్ అయ్యి మంచిగా ఎంజాయ్ చేయాలి అంటే లైక్ బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ చిన్న చిన్న చేసుకోవాలంటే ఇట్లాంటిది అయితే చాలా బెటరు. చూడుర్రి మీరే 3500కి ఇంత మంచి సెలబ్రేషన్స్ అవుతున్నాయి అంటే మంచిదే కదా, గ్రేట్ కదా. నాకైతే గ్రేట్ అనిపించింది. నా బర్త్డేకి ఏంటంటే పర్సన్స్ ఎక్కువ అయ్యి ఉండే, మా తమ్ముడు ఫ్రెండ్స్ ఇంకా మా రిలేటివ్స్ అందరం చాలా ఎక్కువ మంది వెళ్ళేసరికి ఎక్కువ కాస్ట్ అయింది.
వచ్చింది.
అండ్ that ఏంటంటే నాకు అసలు తెలియదు ప్రైవేట్ థియేటర్స్ ఉంటాయని కూడా నాకు ఫస్ట్ టైం తెలిసింది నాకు బుక్ చేసినాకనే. ఇంక ఇప్పుడు వీళ్ళకన్నా అట్లీస్ట్ ఒక ఐడియా ఉంది అక్కడికి వెళ్ళినాక, కానీ నాకు అట్లా కూడా తెలియదు అంతవరకు. నా సెలబ్రేషన్ చేసేంత వరకు కూడా నాకు తెలియదు. కొంచెం మా అప్పుడైతే కాస్ట్ ఎక్కువైంది ఇప్పటి దానికంటే. ఎంత ఏంటి అన్నది నాకు అంత గుర్తులేదు కానీ ఎక్కువైందని మాత్రం నాకు తెలుసు. ఒక పర్సన్ 4 మెంబర్స్ కాకుండా ఒక్క పర్సన్ ఎక్కువైనా కూడా ఈచ్ మెంబర్కి 350 రూపీస్ ఏమో ఉంటుంది. అట్లా నా బర్త్డేకి 15 మెంబర్స్ ఏమో అయినాము మొత్తము, అందుకోసం అన్నట్టుగా నా బర్త్డేకి అయితే కొంచెం ఎక్కువ.
ఎక్స్ట్రా అయింది.
మొత్తానికైతే అందరం చాలా హ్యాపీ, చాలా బాగా జరిగినాయి సెలబ్రేషన్స్ అయితే. మీకు ఎట్లా అనిపించింది అన్నది కామెంట్ అయితే చేయండి. అండ్ మీరు కూడా ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవాలంటే మ్యాజికల్ మూమెంట్ని విజిట్ అవ్వండి. వాళ్ళ ఇన్స్టా పేజ్ కూడా ఉంటుంది మ్యాజికల్ మూమెంట్స్ అనేసి. నాకైతే వరంగల్ హనంకొండలో చాలా లైక్ ఏంటిదంటే మేము ఏమనుకున్నాం ఫస్ట్ అంటే నా బర్త్డే చేసిన దగ్గర కాకుండా మళ్ళీ అదే ఎందుకు వేరే దగ్గర చూసినాం, బట్ టూ మచ్ కాస్ట్ చెప్తుంటుండే. ఇంతకంటే వరస్ట్గా ఉన్నాయి మళ్ళీ అవి, ఇది కొంచెం బెటర్గా ఉన్నది. చూడడానికి ఇంత మంచిగా కూడా లేవు, మస్తు కాస్ట్ చెప్తుంటుండే. అరే ఇది బాగుంది ప్లస్ కాస్ట్ తక్కువ చెప్తున్నారు కదా ఏమైతుందిలే, నా బర్త్డే సెలబ్రేషన్స్ అయినాయి కానీ వాళ్ళది కాదు కదా అని ఇంకా అట్లా చూస్ చేసుకొని మళ్ళీ దాంట్లోనే లైక్ స్లాట్ బుక్ చేసినాం అనమాట. బిఫోరే స్లాట్ బుక్ చేసుకోవాలి. సో అట్లా మా సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి. మేమైతే ఫుల్ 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 ఎంజాయ్ చేసినాం. ఇంకా నాన్ స్టాప్ అక్కడ ఎంజాయ్ చేసిందంటే పిన్ని కాకు, సారీ సారీ పిన్ని కాదు, బాబాయ్ ఉన్ను మా మహాగాడే నాన్ స్టాప్గా డ్యాన్స్లు ఎంజాయ్ వాళ్ళది.
ఎందుకు ఆడలేవు?
ఓ, నువ్వు కూడా అయిపో.
వీళ్ళే బబ్బులు పో పో అంటే నేను ఉంటా ఉంటా అంటా.
తీసుకున్నారు.
చాలా అవుతాను తీసుకో.
చూసిరు కదల్లో మేము ఎంత ఎంజాయ్ చేసినామో. ఇంకా వితౌట్ వాయిస్ ఓవర్ తోటి ఉన్నది ఉన్నట్టు పెట్టింది అనుకోండి, అబ్బా వీళ్ళు ఇంత మంచి ఎంజాయ్ చేసిల్లా ఇంత తక్కువ కాస్ట్కి అనేసి మీకు అనిపిస్తుంది. నిజంగా ఇంత తక్కువ కాస్ట్కి అయితే వరంగల్ హనంకొండలో ఎక్కడ ఉండదు, ఒక మ్యాజికల్ మూమెంట్ తప్ప. సో చూసిరు కదా, మేము ఇంటికి రాగానే ఆల్రెడీ మాకు ఫొటోస్ కూడా షేర్ చేసిండు, వాళ్ళ దాంట్లో తీసిన ఫొటోస్ అన్నీ. మేము ఇంకా బిర్యానీ తింటూ హ్యాపీగా అవైతే చూసినాం అనమాట. ఇక మా పిన్ని కాన్సన్ట్రేషన్ అంతా ఫొటోస్ ఆ వీడియోస్ మీదనే ఉన్నది, మాకు వడ్డించేదానికంటే ఎక్కువ వాటిని చూసుకుంటూనే ఉన్నది. సో మా డే అయితే ఇట్లా గడిచిపోయింది. మీకు మా సెలబ్రేషన్స్ ఎట్లా అనిపించినాయి అన్నది అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్.